చతుర్భుజ కృష్ణ కూడా అది మనం అక్కడికి వెళ్ళి మనం ప్రసార మాధ్యమం ద్వారా మనం చేసిన తర్వాతనే ఒక పారాయణ గ్రూప్ చూశారు. చూసి ఆ గుడికి వచ్చారండి. చార్మినార్ దగ్గర ఉంది, చిన్న గల్లీలో ఉంటుంది, జగన్నాథ ఆలయాన్ని కూడా అంటారు. అది స్వామివారు పుట్టినప్పుడు చతుర్భుజాలతో పుడతాడు కదా, అలాగా చతుర్భుజాలతో స్వామివారు ప్రత్యక్షంగా అక్కడ వెలిశాడండి. ఎంతమందికి తెలుసండి?
తెలియదు నిజంగా, నాకు కూడా తెలియదు.
ఆ కృష్ణయ్య చతుర్భుజాలతో వెలిశాడండి అక్కడ. చాలామంది సంతానం లేని వాళ్ళు కూడా ఆ ఆలయానికి వచ్చి పూజలు చేస్తారట. అక్కడ హనుమంతుల వారు కూడా చాలా చాలా పవర్ఫుల్ అక్కడ. సో ఇంత చార్మినార్లో ఉంది అది, అది పోతరాజు గల్లీ అంట. చిన్న గల్లీ లోపలికి వెళ్తే అది ఆలయం. ఎంత బాగుంటుందంటే అసలు చెప్పలేను. అసలు స్వామివారు నాకు చెప్తుంటే చూడండి, అసలు ఎంత నాకు ఒళ్ళంతా జలదరించేస్తుంది. అసలు ఎంత బాగుంటాడో స్వామి. అదొక ఆలయం. మనం బయట కూడా చాలా వరకు కబ్జా అయిపోయి రెంట్లు ఇవ్వరండి వాళ్ళు. ఇప్పటికీ కూడా కొన్ని దగ్గర గుడికి సంబంధించిన రెంట్లు వీళ్ళు వసూలు చేసే చెప్పమంటారు ఎంతో, 50 రూపాయలు, 60 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు.
ఇంత దారుణం.
ఇది ఆలయ వ్యవస్థలో రెంట్లు వచ్చే సిస్టమ్ ఏంటంటే 100, 200, మహా అయితే పెరిగితే 1000 రూపాయలు, 2000 రూపాయలు అంతే. అంతకు మించి అంటే మళ్ళీ ప్రైమ్ ప్రాపర్టీ పక్కన అడగండి, మీకు పక్కన ఉంటే వేల రూపాయలు. ఏం చేస్తారు? దోచేసుకుంటున్నారు ఆలయ ఇదంతా. మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారు చెప్పమంటారా? వీళ్ళు తీసుకెళ్ళి కొంతమంది అన్య మతస్థులకు ఇస్తారు. వాడు సబ్లీస్కి ఇచ్చుకుంటాడు. నా కళ్ళ ముందు జరిగేవి. వాళ్ళు సబ్లీస్కి ఇచ్చుకుంటారు. ఎంత? వాడు 15,000, 25,000 రూపాయలు తీసుకుంటాడు ఆ చిన్న చిన్న మడిగిల నుంచి. గుడికొచ్చే ఆదాయం 0. వీడెళ్ళి వాడికెవడికో ఇస్తాడు, వాడెళ్ళి ఎవరికో ఇచ్చుకొని ఆ డబ్బులు వాడు. అక్కడున్న చాలామంది హైటెక్ సిటీలో బిల్డింగ్లు కట్టుకొని ఉన్నవాళ్ళు ఉన్నారు, విల్లాలు. ఎవడి సొత్తు అంటే భగవంతుడి సొత్తుతో. ఇది అక్కడ పరిస్థితి కళ్ళారా. నెక్స్ట్ సంతాన వెంకటేశ్వర స్వామి ఆలయం ఫతే దర్వాజా చౌరస్తా మీద ఉంటుంది. అది కూడా ఒకప్పుడు కొంతమంది పూర్వ ప్రధానమంత్రులు, ప్రెసిడెంట్లు, పెద్ద పెద్ద నటులు, పెద్ద పెద్ద వాళ్ళు ఆ గుడికి వచ్చి కూర్చొని వెళ్ళిన వాళ్ళు ఈరోజు క్రమంగా కృదించుకుపోయి కొద్దిగా మిగిలింది ఇప్పుడు ఆ గుడి వరకు సంతాన వెంకటేశ్వర స్వామి వారు.
ఇది ఎక్కడుందన్నారు?
ఇది ఫతే దర్వాజా చౌరస్తా మీద మీకు కనబడుతుంటుంది గుడి.
ఫతే
ఈ గుడి కూడా స్వామివారు ఆ వంశంలో కొంతమందికి ఒకళ్ళకి సంతానం లేకపోతే ఆయన స్వామి కల్లో కనపడి తిరుమలకు రమ్మంటాడట. తిరుమల వెళ్ళే క్షేత్రంలో చెట్టు కింద, అప్పట్లో గుర్రాల మీదే కదా, ఇదైతే 200 సంవత్సరాల కిందటే జరిగింది, 200 years కిందట. అప్పట్లో వెళ్తూ ఉంటే ఆయన పడుకుంటే కనపడి పలానా ప్లేస్లో నేను ఉన్నాను, తవ్వి తీయి నేను కనపడతాను అంటే వాళ్ళు ఆ వంశీకులు, వాళ్ళ తాతగారు వాళ్ళు, నేను కలిశాను వాళ్ళందరూ, నాకు అది కూడా ఈ గుళ్ళలో ఉంది. వెళ్ళి తవ్వి తీస్తే స్వామివారు బయటకు వచ్చారు, ఏడుకొండ స్వామి. ఇంతే ఉంటుంది విగ్రహం స్వామివారు. ఎంత బాగుంటుందంటే 200 సంవత్సరాల కిందట కూడా ఆకాశవాణి చెప్పింది అంటే పుణ్యాత్ములు ఉండేవాడని అర్థంగా 200 years. So అలాగా వచ్చి ఫలానా ప్లేస్లో ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టమందట. సో వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చి స్వామివారి విగ్రహం పెట్టబోతూ ఉంటే ఆకాశవాణి ఇక్కడ పెట్టద్దు, ఫలానా ఇన్ని మీటర్ల తర్వాత ఇక్కడ నన్ను ప్రతిష్ఠించాలని స్వామివారు చెప్పారు. పెడితే అప్పుడు తీస్తే అక్కడ పెడుతూ ఉంటే అలజడంట, మొత్తం భూకంపం వస్తే ఎలా అవుతుందో అలా అయిపోతుందంట అక్కడ. అక్కడ నుంచి మళ్ళీ తీసి ఆకాశవాణి వాణి ద్వారా వినిన తర్వాత తీసుకెళ్ళి స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించండి అంటే అక్కడ ప్రతిష్ఠించారు. సో సంతానం లేని వాళ్ళు ఈ గుడికి వచ్చి ప్రదక్షిణాలు చేస్తే స్వామివారికి పూజ చేస్తే సంతానం వస్తుందని ఒక నానుడి బాగా అక్కడ.
సంతాన వెంకటేశ్వర
సంతాన వెంకటేశ్వర స్వామి స్వయంభూ, ఆయన స్వయంగానే భూమి నుంచి ఉద్భవించాడు. తిరుమల వెళ్ళే దారిలో కనపడి అక్కడి నుంచి స్వామి వచ్చి ఇక్కడ వెలిశాడు.